మనిషి జీవితం కాలం వంద సంవత్సరాలు. కానీ బ్రహ్మదేవుని జీవితకాలం ఎంత ఉంటుందో తెలుసా? పురాణాల్లో చెప్పబడిన బ్రహ్మకాలాన్ని మనం ఒకసారి చూద్దాం. మొదటగా మహాయుగం గురించి తెలుసుకుందాం. యుగాలు అంటే అందరికీ తెలిసిందే. సత్యయుగం, త్రేతయుగం, ద్వాపరయుగం, కలియుగం ఇలాగ నాలుగు యుగాలని కలిపితే ఒక మహాయుగం అంటారు. ఒక మహాయుగం అంటే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ఇలా డెబ్భై ఒకటి మహాయుగాలు కలిపితే ఒక మన్వంతరం అవుతుంది. అంటే ఒక మన్వంతరం ముప్పై కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు.
ఇలా పద్నాలుగు మన్వంతరాలు కలిపితే ఒక కల్పమంటారు. బ్రహ్మదేవుని ఒక పగలుని ఒక కల్పమంటారు. అంటే ఒక కల్పం నాలుగు వందల ముప్పై రెండు కోట్లు సంవత్సరాలు. ఈ సమయంలో సృష్టి కొనసాగుతుంది. బ్రహ్మదేవుని ఒక రాత్రి కూడా అదే సమయం. ఆ రాత్రిని ప్రళయమంటారు. బ్రహ్మదేవుని ఒక పగలు మరియు రాత్రి కలిపి ఒక ఆహోరాత్రమంటారు. ఒక ఆహోరాత్రం ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు సంవత్సరాలు.
ఇలాంటి మూడు వందల అరవై అహోరాత్రాలు కలిపితే బ్రహ్మదేవుడికి ఒక సంవత్సరం వయస్సు పూర్తి అవుతుంది. బ్రహ్మదేవుడు మొత్తం వంద సంవత్సరాలు జీవిస్తారు. అంటే బ్రహ్మదేవుని ఆయుష్షు మూడు వందల పదకొండు ట్రిలియన్ల నలభై బిలియన్ సంవత్సరాలు. ఇలా మనకు కనిపించే యుగాలు, మన్వంతరాలు, కల్పాలు అన్నీ బ్రహ్మదేవుని కాలచక్రంలోని చిన్న భాగమే. దీన్ని బట్టి మనిషి జీవితం కేవలం క్షణం లాంటిదని ఈ లెక్కలు మనకు గుర్తు చేస్తాయి.